చరిత్ర చూస్తే పుస్తకాలు కానీ ఇంటర్నెట్ కానీ చూస్తే రామారావు గారి గురించి ఉన్న అంశాలు ఆయన నిజంగా ఉన్నదానికి చాలా తక్కువ ఉంది. మనం ఏదైనా చెయ్యాలి. పూర్వం రామాయణ మహాభారతాలు రాయబట్టి కదా ఇప్పుడు మనందరం చదువుకుంటుంది, భావితరాలు అధ్యయనం ఉపయోగపడుతుంది. అలా అన్నగారి చరిత్ర కూడా రాయాలా అని ఆలోచించి నా మిత్రుడు చిరకాలం తెలుగుదేశం పార్టీకి పనిచేసినటువంటి పోలా విక్రమ్ గారు మీరు ముందుంటే నేను అనుకుంటా రాస్తానని చెప్పాడు. రాయి వారు చెప్పిన తర్వాత పొలిటికల్ వ్యవహారాలన్నీ వారు రాశారు. శాసనసభ ప్రసంగాలు, చారిత్రక ప్రసంగాలు వారు రాశాక ఇది చాలదు, ఒక సావనీర్, ఒక ప్రత్యేక సంచిక తీసుకురావాలి. పివి నరసింహరావు గారికి తీసుకొచ్చారు వంద సంవత్సరాలు అయిన సందర్భంగా. అలా మన అన్నగారికి ఎందుకు ఉండకూడదు అని ఆలోచించి ఆ సంచిక తీసుకురావటం కోసం ప్రయత్నం చేసినప్పుడు అందులో రాజకీయం, సినిమా రంగం రెండు కలిసి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కుటుంబ నేపథ్యం కూడా ఉండాలి. అందుకోసమే భగీరథ గారిని సినిమా విభాగం అంతా వారు చూశారు, రాజకీయ విభాగం వీరు చూశారు. వారిద్దరి కలయికతో చేసిందే శకపురుషుడు. ఒక చరిత్రాత్మకమైనటువంటి గ్రంథాలను రాసిన తృప్తి మాకుంది. ఈ గ్రంథాలు రాయటం కోసం ప్రయత్నం చేస్తుంటే ముప్పై ఏళ్ళు అయింది కదా, చాలా వరకు ఆ కాలం మనుషులకి దాని విలువ తెలుసు కనుక భద్రపరిచారు. సమాచారం సేకరించటం చాలా కష్టమవుతుంది. అప్పుడు ఉన్నంత వరకు ఇప్పుడు వరకు ఉన్నది మాకు కలెక్ట్ చేయగలిగినంత చేశాం. ఇంకా మీ దగ్గర ఊరి దగ్గరైనా ఉన్నట్లయితే దయచేసి మాకు పంపండి. ఇప్పుడే లత గారు బ్రహ్మాండమైనటువంటి ఫోటోలు చూపించారు, రేర్ ఫొటోస్. వారికి చెప్పాను, అమ్మా నాకు పంపించు, భావితరాలకు గుర్తుండే విధంగా భద్రపరుద్దాం, మనం పోతే ఇంకెవరు భద్రపరచరు కనుక ఇది భావితరాలకు అవసరమని. ఆ సందర్భంగా లైబ్రరీలన్నీ తిరిగాడు. ఇప్పుడే విక్రమ్ చెప్పాడుగా, విజయవాడ, మద్రాస్ అన్నీ తిరిగాం. తిరిగితే చివరికి వేటపాలెంలో ఉన్నాయండి, గాంధీ గారి కాలంలో ఎస్టాబ్లిష్ అయింది ఆయన సందర్శించిన లైబ్రరీ అంటే. అప్పుడు వేటపాలెంకి దారి తెలుసుకుంటే Bapatla engineering college vice chairman Rammohan గారు, ఆయనకి తెలుసు, వాళ్ళతో పరిచయం ఉందంటే వారి సేవలు తీసుకున్నాం. ఆయన మొత్తం ఎక్స్రే తీసేసిండు. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి చివరిదాకా ఈనాడు జ్యోతి పేపర్లన్నీ ఎక్స్రే తీసి మాకు పంపించిండు. అంత మహోన్నతమైనటువంటి సేవ చేసిండు ఆయన. ఆ తర్వాత ఆ పుస్తకాలన్నీ ముద్రించిన తర్వాత వాటి డిస్ట్రిబ్యూషన్ కూడా వారే చూస్తున్నారు. అలా ఇంకొక వ్యక్తి అన్నగారు అభిమాని శ్రీపతి రాజేశ్వర్ గారు మీ అందరికీ తెలిసి ఉంటుంది, మాజీ మంత్రి గారు, వారి అబ్బాయి ఇప్పుడు అఖిల భారత NTR అభిమానుల అధ్యక్షుడు శ్రీపతి సతీష్. ఆయన అభిమానులందరినీ క్రోడీకరించి వారందరితో సమావేశం జరిపి హైదరాబాద్లో వారి దగ్గర నుంచి కూడా అనుభవాలు తీసుకున్నాం. వారందరూ ఏం చెప్పారు? ఎన్టీ రామారావు గారు అభిమానిని కన్న బిడ్డ కంటే మిన్నగా చూసుకునేవాడండి. అభిమానులు పెళ్లి చేసుకుండా పీటల మీద కూర్చుంటే ఆయన స్వయంగా పోయి పెళ్లి చేసి వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. అభిమాని పెళ్లికి అయ్యగారు టైంకి రాకపోతే కూర్చొని మంత్రాలు చదివి పెళ్లి చేసినటువంటి సందర్భం ఉంది ఒంగోలు జిల్లాలో. అలాంటి ప్రేమ చూయించేవాడు. మానవాళ్ళన్నా పేదలన్నా అభిమానులన్నా ఎనలేని ప్రేమ అన్నగారికి. అట్లా వారిని ఆ తర్వాత మా కాట్రగడ్డ ప్రసాద్ గారు ఒక పది రోజుల నుంచి పాపం యజ్ఞం చేస్తండి, ఇదంతా రోజు మాట్లాడుతుండేవాడు. అయితే ఇవన్నీ పుస్తకాల్లో రాస్తున్నాం. మరి మీలాంటి స్టాల్వర్డ్స్ అందరు పుస్తకాల్లో రాయటం కంటే ఈ కాలంలో మీ నోటితో మాటలు వింటే దానికి ఉండే తృప్తి, దాని విలువ వేరు. అందుకని అందరి యొక్క ఇంటర్వ్యూలు తీసుకుందాం అనుకున్నాం. రాజకీయ నాయకులు, సినిమా ప్రపంచాన్ని. రాజకీయ నాయకులు మేము చేయగలం, సినిమా వాళ్ళంతా ఎక్కువగా చెన్నైలోనే ఉన్నారు. ఎట్లా అంటే అప్పుడు మా ప్రసాద్ గారు ముందుకొచ్చారు. ఆయన ప్రతి ఒక్క వ్యక్తిని ఒకటికి నాలుగు సార్లు ఎంత కృషి చేసిండో నాకు తెలుసు. నిరంతరం ఇక్కడ బెంగళూరు, హైదరాబాద్ వారికి సహకారంగా మా హైదరాబాద్లో ఉన్న ఆర్టిస్టులందరినీ భగీరథ గారు వారికి ఒక స్పెషల్ ఫోటోగ్రాఫర్ని, వీడియోగ్రాఫర్ని పంపించి అవన్నీ వీడియో చేసి ఒక అరవై పైన వ్యక్తులందరి దగ్గర నుంచి అభిప్రాయాలు తీసుకున్నాం. ఎయిటీ సెవెన్ ఇప్పుడు లేటెస్ట్. ఇది నిరంతరం జరుగుతూనే ఉంది. ఇది వంద ఇంకా పైన ఎంతమంది ఆయన గురించి చెప్పినా, ఎందుకంటే చరిత్రలో ఉండాలని దానికి ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాం, ఒక వెబ్సైట్ క్రియేట్ చేశాం. వెబ్సైట్ ఒక ఎన్ఆర్ఐ అశ్విన్ గారు ఆయన అక్కడుండి దాన్ని సూపర్వైజ్ చేసి నిర్మాణం చేయించడం జరిగింది. ఇంకా మా కమిటీలో ఉన్నారు చాలామంది, వారు రాలేకపోయారు పని కారణాంతరాల వలన. కనుక రావుల్ చంద్రశేఖర్ రెడ్డి గారిని, షరీఫ్ గారిని, అట్లా Telugu one dot com Ravishankar గారిని పెట్టుకున్నాం. అలానే ఈ చిన్న పుస్తకం రాయటంలో నాతో పాటు రఘు అని గుడివాడలో సినిమా భాగం అంతా రఘు రాశాడు, అందులో పొలిటికల్ భాగం నేను రాశాను దానిలో. ఆ విధంగా మరి మేమంతా పనిచేయటం జరిగింది. కనుక ఏదేమైనా దీన్ని ఒక సభలో ఇట్లా మీలాగనే ఒక హాల్లో పెట్టి పుస్తకాలు రిలీజ్ చేద్దాం అనుకున్నాం. జనరల్గా పుస్తకాలు రిలీజ్ అంతే ఉంటుంది కదా, కానీ అన్నగారి పుస్తకం రిలీజ్ అనే వరకే బాగా ఆదరణ వచ్చింది. గ్రౌండ్లో పెట్టాల్సి వచ్చింది. గ్రౌండ్లో పెడితే కిక్కిరిసిపోయి ముప్పై ఐదు వేల మంది జనం వచ్చారు విజయవాడలో, ఆ రజనీకాంత్ గారు మాట్లాడిన సభ. ఆ తర్వాత మరి సినిమా వాళ్ళు ప్లస్ ప్రజలు, కుటుంబం కలిసి, అభిమానులు కలిస్తే అన్నగారు. అందువలన కుటుంబ సభ్యులందరినీ కూడా మనం కలిపి చేయాలనుకుంటే బాబు గారిని అడిగాను. అడిగితే బాలయ్య గారిని అడగమన్నాడు. బాలయ్య గారు ఆ కార్యక్రమానికి చేయటానికి దిట్ట మా తమ్ముడు రామకృష్ణ బాబు వారిని పిలుస్తానని నాకు అప్పుడే బాగా దగ్గర తొలుత పరిచయం ఎక్కువగా, అంతకుముందు చూసేవాడిని కానీ ఇక అప్పటి నుంచి ఆయన ఏ ముహూర్తాన నాకు వారిని అప్పచెప్పారో, కుటుంబ సభ్యులు మొత్తం యాభై ఏడు మంది అనుకుంటా, మనవరాళ్ళు మనవాళ్లతో సహా చిట్టా రాసి ప్రతి ఒక్కళ్ళతో మాట్లాడి, చిన్న లేదు పెద్ద లేదు ఆయన అందరితో మాట్లాడి అందరు అటెండ్ అయ్యే విధంగా భుజస్కంధాల మీద వేసుకొని అప్పటి నుంచి ఇప్పటి వరకు మా కార్యక్రమాల్లో చేదోడుగా వాదోడుగా వెన్నుదన్నుగా ఉన్నారు. అలా కుటుంబం, సినిమా, రాజకీయం, పార్టీలు అన్నిటినీ కలిపి ఇందాక మీరు చూశారు కదా, దానిలో అన్నగారు ఆ కాలంలో బీజేపీ కమ్యూనిస్ట్ పార్టీలు రెండింటినీ ఒక వేదిక మీద నిలబెట్టి కూర్చోబెట్టాడు, మాట్లాడించాడు. ఇప్పుడు ఎక్కడన్నా చూస్తున్నారా మీరు చరిత్రలో? మళ్ళా మొన్న అన్నగారి శత జయంతికి వచ్చారు. సిపిఐ, సిపిఎం, బండారు దత్తాత్రేయ గారిని చూశారు కదా, అన్నగారు పేరు చెప్తే మేము వస్తామని చెప్పారు. ఆ విధంగా మహోన్నతమైనటువంటి సభ, యాభై వేల మంది వచ్చారు. కిక్కిరిసిపోయి కూకట్పల్లి అంతా స్తంభించిపోయింది. ఎక్కడ వంద సంవత్సరాలు, ఇరవై ఏడేళ్ళు అయిపోయింది. పేరు చెప్పి మైక్ పెడితే ఇంతమంది జనం వచ్చారంటే అది అన్నగారికి ఉన్నటువంటి ఆదరణ. అయితే ఎందుకు ఇంత ఆదరణ ఇక్కడే ఉంది. అయితే ఆయన పార్టీ పెట్టిన తొలి రోజుల్లో సినిమా నుంచి వచ్చాడు, పార్టీ పెట్టాడు, ఈయనకేం తెలుసు రాజకీయం అనుకొని విలేకరులు అడిగారు ఆయన్ని, అన్నగారు ఆల్రెడీ ఇన్ని పార్టీలు ఉన్నాయి, ఇంకా నువ్వు కొత్తగా వచ్చి చేసేది ఏంటండి మీరు? కమ్యూనిజం ఉంది, కా క్యాపిటలిజం ఉంది, సోషలిజం ఉంది, ఇంకా ఏం చెప్తారు మీరు కొత్తగా అన్నారు. వాళ్ళు అనుకున్నారు చాలా క్లిష్టమైన ప్రశ్న వేసాం, రామారావు గారు ఏం చెప్తారు అబ్బా అని. అన్నగారు తడుముకోకుండా ఒకే క్షణం, బ్రదర్ నాది హ్యూమనిజం, మానవతావాదం అన్నాడు.
నీ కమ్యూనిజం అయినా, క్యాపిటలిజం అయినా, సోషలిజం అయినా మానవాళి బాగు కోసమేగా పనిచేసేది. అదే నా ఇజం, that is ఎన్టీఆరిజం అని నేను చెప్తున్నాను ఈరోజు.